మీరు చూస్తున్న ఈ మొక్క అడవి తప్పెడు లేదా నేల తప్పెడు అని పిలుస్తారు. ఇది మనకు గ్రామాలలో బీడు భూములలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా మన తోటలలో కలుపు మొక్కలాగా కూడా మనకు ఎక్కువ సార్లు కనిపిస్తూనే ఉంటుంది. దాదాపు ఇది వర్షాకాలంలో మరియు శీతాకాలంలో అందరూ చూసే ఉంటారు. అయితే ఇది మనకు వేసవి కాలంలో అంతగా కనిపించదు. ఎందుకంటే ఇది నేలపైన పరుచుకొని ఉంటుంది. ఎండ తాకిడికి ఈ భూమి మొత్తం దడగా ఉంటుంది. కాబట్టి ఆ సమయం వరకు ఈ మొక్క చనిపోతుంది మరియు వాడిపోతుంది కూడా. అందుకే మనకు వర్షాకాలంలో శీతాకాలంలో మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. ఈ నేల తప్పెడు మొక్కలు చూడడానికి తంబాకు మొక్కలాగా ఉంటుంది. దీని ఆకులు కూడా చూడడానికి తంబాకు ఆకులలాగా ఉంటాయి. కానీ వాసన చూస్తే ఏర్పడుతుంది. తంబాకు మొక్క యొక్క ఆకులు ఎంతో ఘాటుగా ఉంటాయి. ఈ మొక్క యొక్క ఆకులు ఘాటుగా అనిపించవు. అయితే ఈ నేల తప్పెడు మొక్క మనకు ఆయుర్వేదంలో ఏ విధంగా ఉపయోగపడుతుంది? గ్రామాలలో ఎటువంటి వ్యాధులు తగ్గించడానికి ఈ మొక్కను అధికంగా ఉపయోగిస్తారు? ఇప్పుడు మనం తెలుసుకుందాం. నోటి పూతను, నోటి పుండ్లను తగ్గించడానికి ఈ నేల తప్పెడు మొక్క ఎంతగానో ఉపయోగపడుతుంది. చాలా మంది నోటి పూత సమస్యతో బాధపడుతూ ఉంటారు. అంతేకాకుండా కొంతమందిలో యాక్సిడెంట్ ద్వారా కానీ ఎక్కడైనా పడ్డప్పుడు కానీ పళ్ళను కొరుక్కుంటూ ఉంటాము. అప్పుడు అక్కడ లోపల గాయమవుతుంది. నోటిలో ఉండే గాయాలు మొత్తం తగ్గించడానికి ఈ నేల తప్పెడ మొక్క యొక్క ఆకులు ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ మొక్కలలో యాంటీబయోటిక్ అధికంగా ఉంటాయి. కాబట్టి ఈ మొక్క యొక్క ఆకులు తీసుకువచ్చి ఉదయం పడిగడుపున నోట్లో వేసుకొని బాగా నమిలి పసరుని పుక్కిలించి బయటకు ఉంచేయాలి. ఇలా చేసినట్లయితే నోట్లోని బ్యాక్టీరియా మొత్తం చనిపోయి ఆ గాయాలు మానడానికి ఈ యొక్క మొక్క ఆకులు ఉపయోగపడతాయి. అలాగే చాలా మందికి కాలంతో సంబంధం లేకుండా విష జ్వరాలు సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఈ విష జ్వరాలు కాకుండా మామూలు జ్వరంలతో చాలా మంది చిన్నపిల్లలు ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. ఈ అన్ని రకాల విష జ్వరాలు తగ్గిపోవాలంటే ముఖ్యంగా జ్వరం యొక్క సూచనలు కనిపిస్తూ ఉంటాయి. అంటే మనకు ఒక సాయంత్రం తెలుస్తుంది రాత్రి జ్వరం వస్తుందని. తల మొత్తం నొస్తుంది, చేతులు మొత్తం నొస్తాయి, బాడీ మొత్తం పెయిన్గా ఉంటుంది, నిద్ర వస్తుంది. ఇలా జ్వరం యొక్క లక్షణాలు కనిపిస్తాయి. మీకు కనిపించినప్పుడు వెంటనే నేల తప్పెడు మొక్క వద్దకు వెళ్ళి ఒక రెండు ఆకులు తీసుకువచ్చి బాగా కడిగి అందులో మిరియాలను వేసి మెత్తగా నూరుకొని ఒక చిన్న ముద్దలాగా చేసుకుని ఒక రెండు ముద్దలు వేసుకొని ఒక గ్లాస్లో మజ్జిగను తాగండి. ఇలా చేసినట్లయితే ఈ జ్వరం వెంటనే తగ్గిపోతుంది. అలాగే గ్రామాలలో ఎక్కడ చూసినా ఎక్కువగా పశువులు కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ గేదెలు కానీ, బర్రెలు కానీ, ఆవులు కానీ, మేకలు కానీ ఇటువంటి రకరకాల జంతువులు ఉంటాయి. అయితే అవి కొన్నిసార్లు పొడుచుకోవడం వల్ల కానీ అడవిలోకి వెళ్ళినప్పుడు కానీ గాయాలు అవుతూ ఉంటాయి.
ఈ గాయాలు అయినప్పుడు కొన్నిసార్లు మొండి గాయాలుగా మారి అందులో కొంచెం పురుగులు పుట్టినట్లుగానే వస్తుంటుంది. అయితే పురుగులు మొత్తం పోవాలన్నా, గాయాలు మానాలన్నా ఈ నేల తప్పెడు మొక్క ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ ఆకులు తీసుకువచ్చి మెత్తగా నూరుకొని ఆ పసురుని ఎక్కడైతే పురుగులున్నాయో అక్కడే పసురును గట్టిగా పిండాలి. ఇలా సాయంత్రం ఆవులు ఇంటికి వచ్చినప్పుడు చెయ్యాలి. ఉదయం వరకు పురుగులు మొత్తం బయటకు వెళ్ళిపోతాయి. వీలైనంత ఆవులు తినే ఆహారంలో ఆ గడ్డిలలో ఈ ఆకుల్ని కొన్ని వేయండి. ఇలా చేస్తే ఆ ఆవుకి యాంటీబయోటిక్ లక్షణాలు ఎక్కువగా పెరిగి గాయం తొందరగా మానే అవకాశం ఉంటుంది. అలాగే కొంతమందికి క్యాన్సర్ కణాలు, క్యాన్సర్ గడ్డలు ఎంతగానో వేధిస్తాయి. ఈ క్యాన్సర్ గడ్డలు వచ్చినప్పుడు చాలా మంది భయపడుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా మీరు భయాన్ని మొత్తాన్ని పూర్తిగా తగ్గించుకుని ఈ క్యాన్సర్ గడ్డలకు ఇదొకటి చక్కటి ఔషధమని మీరు ఒక్కసారి మంచిగా గమనించుకొని గట్టిగా నమ్మకం పెట్టుకోండి. ఇది మనకు ఏడు లేదా ఎనిమిది రోజులలో తగ్గిపోతుందని చాలా గట్టిగా నమ్మకం పెట్టుకొని ఈ యొక్క మొక్క ఆకుల్ని తీసుకొచ్చి అందులో కొద్దిగా సైంధవ లవణం వేసి మెత్తగా నూరుకొని ఈ క్యాన్సర్ కణాల పైన, గడ్డల పైన, వనాల పైన పైపూతలాగా పూయండి. ఇలా మీరు కొద్ది రోజులు చేస్తూ ఉంటే క్యాన్సర్ గడ్డలు, క్యాన్సర్ కణాలు పూర్తిగా కొద్ది రోజులలోనే తగ్గిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, తెలుసు లాభాలు మరియు ఉపయోగాలు.